హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మధుశేఖర్. నమస్తే. Bigg Boss review. First elimination Srishti elimination అయిపోయింది. సృష్టి ఎలిమినేషన్ అవడం వల్ల చాలామంది ఏమన్నారంటే బిగ్ బాస్లో సృష్టి ఉండకూడదని ధర్నా చేశారు, అందుకే ఎలిమినేట్ కాదు, సృష్టికి ఓట్లు పడలేదు, అందుకే సృష్టి ఎలిమినేట్ అయింది. సృష్టి విషయం పక్కన పెడితే పదిహేనో తారీఖు నైట్ జరిగిన రచ్చ రంబోలా, మొన్న అయితే షాంపూ యాడ్ మొత్తం బిగ్ బాస్ చూపించేశారు. ఇప్పుడైతే ఎగ్ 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 కోడిగుడ్డు తినేస్తుంది అంటే సంజన. సంజన కోడిగుడ్డు కోసం మొత్తం బిగ్ బాస్ అంతా. అయితే మాస్క్ మ్యాన్ కోసం చెప్పుకుంటే మనకి ఇక్కడ మాస్క్ మ్యాన్ నిన్న చేసిన ప్రవర్తన అయితే నాకు నచ్చలేదు. నేను ఎప్పుడు మాస్క్ మ్యాన్ సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నాను, కానీ మాస్క్ మ్యాన్ చూస్తుంటే ఆ యొక్క సీరియస్నెస్ కానీ మాస్క్ మ్యాన్ ఎవరికి అర్థం కావట్లేదు. అసలు కామనర్స్ అంటేనే ఆడియన్స్ ఇష్టపడలేదా అసలు మీరు కామెంట్ చేయండి. చాలామంది కామనర్స్ని ఇష్టపడలేదు, బిగ్ బాస్ అంటే ఒక సెలబ్రిటీకి మాత్రమే అనుకుంటున్నారు. ఆడియన్స్ ఇప్పటికీ కూడా సెలబ్రిటీస్నే సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారు నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి. ఇక్కడ కామనర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. కామనర్స్ కూడా ఫ్యాన్ పేజ్ కావాలి. ఎందుకంటే మనలాంటి వాళ్ళు కామనర్స్కి సపోర్ట్ చేసుకున్నామంటే రేపొద్దున్న కామనర్స్ విన్ అవుతున్నారంటే బిగ్ బాస్కి వెళ్ళే అవకాశం ఉంటుంది, లేకపోతే చాలా ప్రమాదం పొంచి ఉంది. ఎందుకంటే సెలబ్రిటీసే బిగ్ బాస్ అంకితం అయిపోతారు. ఎందుకంటే నాకు తెలిసి నిన్న భరణి వర్సెస్ కామనర్స్, భరణి ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను నేను, భరణి టార్గెట్ చేసేసాడు కామనర్స్ని. ఖచ్చితంగా తనూజ అయితే ఇక్కడ సైలెంట్ సైలెంట్గా చాలా సైలెంట్గా, అలాగే వైలెంట్ కూడా. తనైతే చాలా తగ్గించుకుంటూ మాట్లాడుకుంటూ చాలా సైలెంట్గా ఉంది. తనైతే ఫస్ట్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను నేను తనూజని. అలాగే సంజన కూడా, ఇద్దరు కూడా సేఫెస్ట్ ప్లేస్కి వెళ్ళిపోవాలని ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ ఫ్లోరా షైనీ గారు మాత్రం ఆవిడకి ఇంకా బిగ్ బాస్ అర్థం కాలేదు సరిగ్గా. నాకైతే బిగ్ బాస్లో కొంచెం ఆవిడ నెమ్మదిగా అలా స్లోగా ఉంది. మన సుమన్ శెట్టి మాత్రం జాగ్రత్తగా నామినేషన్ని జాగ్రత్తగా దాటేశాడు. మంచిగా తన పెర్ఫామ్ కూడా అలా స్లో స్లో ఇంక్రీజ్ ఇంక్రీజ్ చేసుకుంటూ రోజు రోజుకు వస్తున్నాడు. అలాగే ఇక్కడ ఇమ్మాన్యుయేల్ వర్సెస్ మాస్క్ మ్యాన్, మీరు ఎవరి ప్రవర్తన కరెక్ట్ అనిపించింది? అసలు ఇమ్మాన్యుయేల్ మాట్లాడుతున్నప్పుడు బిగ్ మాస్క్ మ్యాన్ అలా అరవటం కరెక్టేనా? కామెంట్ చేయండి. అసలు మాస్క్ మ్యాన్ నాకు తెలిసి ఈ వారం అంతా నెక్స్ట్ వీక్ ఏమన్నా ఎలిమినేషన్ పొజిషన్లోకి వచ్చేస్తాడా? మీరు అది కూడా కామెంట్ చేయండి. అలాగే భరణి గారికి వస్ ప్రి ప్రియా, ఇక్కడ ప్రియా చాలా తెలివిగా భరణి గారిని ఒకటే వర్డ్ పదే పచ్చాలు పదే పచ్చాలు రిపీట్ చేస్తూ తను తను డిఫెండ్ చేసుకుంటూ అలా ఉండిపోయింది. అండ్ భరణి కూడా ఎందుకంటే ఒక స్టేటస్ ఉన్నవాడు, భరణి ఒక సెలబ్రిటీ, ఎప్పటి నుంచో ఫీల్డ్లో ఉన్నాడు, అందుకని తను కూడా చాలా స్మూత్గా డీల్ చేసుకుంటూ వాళ్ళని అరవకూడదు, నేను ఒక పొజిషన్లో ఉన్నాను కదా అని జాగ్రత్తగా భరణి ప్రియాతో చాలా డీల్ చేసుకుంటూ వచ్చాడు. కానీ ప్రియా కూడా ఒక సెలబ్రిటీని ఎదుర్కోవడంలో కూడా చాలా బాగా ఫేస్ చేసింది. అయితే ఇక్కడ ప్రియ కొంచెం హెరిటేట్గా ఉందనిపిస్తుంది నాకైతే. అలాగే భరణి వర్సెస్ డీమన్ పవన్. డీమన్ పవన్ అనేవాడు తణుకు, అసలు అతను గోదావరి గోదావరి అతను కొంచెం స్లోగా నిన్న ఆర్గ్యూ చేయటంలో అయితే మంచి పాయింట్ రేజ్ చేశాడు. భరణి భరణితో ఖచ్చితంగా పాయింట్తో మాట్లాడింది మాత్రం డీమన్ పవన్. డీమన్ పవన్ ఒక రోజుకి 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 ఇంక్రీజ్ అవుతూనే ఉన్నాడు. అలాగే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అయితే నిన్న కొంచెం స్లోగా ఆర్గ్యూ చేసుకుంటూ వచ్చాడు. మీకు కామనర్స్ కానీ సెలబ్రిటీస్ కానీ నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేషన్ అవుతారో కామెంట్ చేయండి. నా రివ్యూస్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇన్స్టాలో ఫాలో చేసుకుని అలాగే ఫేస్బుక్లో ఫాలో చేసుకుని. Thank you guys.